కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. అమృతాప్రీతమ్ కథ వైల్డ్ ఫ్లవర్కి అనువాదం, రచన కాత్యాయని. మా పొరుగింటి వాళ్ళ ముసలి నౌకరు పర్బాతి అతని పడుచు పెళ్ళాం అంగూరి ఇటీవలే కాపురానికి వచ్చింది. అతనికిది రెండో పెళ్ళి. మొదటి భార్య 5 ఏళ్ల కిందట చచ్చిపోయింది. ఆమె కర్మకాండలు చేయటానికని గ్రామానికి వెళ్ళినప్పుడే అంగూరి తండ్రి పరిచయమై తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి నాటికి అంగూరి చాలా చిన్నపిల్ల కావటం వల్ల కీళ్లవాతంతో మంచాన పడిన తల్లిని చూసుకోవటానికి ఇంకెవ్వరూ లేనందువల్ల వెంటనే కాపురానికి పంపలేదు. ఇటీవలే పర్బాతి వెళ్ళి ఆమెను ఈ పట్టణానికి తీసుకొచ్చాడు. యజమానులిచ్చిన చిన్న గదిలో వాళ్ళ కాపురం. వచ్చిన కొన్నాళ్ల దాకా అంగూరి ఎప్పుడూ మేలి ముసుగుతోనే కనపడేది. ఇప్పుడిప్పుడే దాన్ని తొలగించి బయటికొస్తుంది. ఆ పిల్ల మాట్లాడుతూ ఉంటే ముఖమంతా చిరునవ్వుతో కలకలలాడిపోతుంది. ఆ ముఖాన్ని చూడటం ముచ్చటగా అనిపించి ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటా. నీ పాదాలకున్నవి అవేంటి అంగూరి? మువ్వల పట్టాలమ్మా. కాలివేళ్లకున్నవి మట్టెలు, బిచ్చాయ అంటారు. ఇవాళ వడ్డానం పెట్టుకోలేదేం? బాగా బరువైపోయింది. అయినా రేపు పెట్టుకుంటానులేండి. నా గొలుసు కూడా తెగిపోయింది, బాగు చేయించుకోవాలి. ఇలా సాగేది మా సంభాషణ. తన వెండి నగలన్నిటినీ అలంకరించుకొని అందరికీ చూపించడం ఆ పిల్లకు మహా ఇష్టం. ఎండాకాలం వచ్చింది. వాళ్ళ గదిలో ఉక్కబోతగా ఉంటుందని మా వాకిట్లో వేప చెట్టు కిందకొచ్చి కూర్చుంటుంది అంగూరి. ఓ రోజు నేను అక్కడే కూర్చుని చదువుకుంటూ ఉంటే దగ్గరకొచ్చింది. ఏం చదువుతున్నారు బీబీజీ? నీకు చదవాలనుందా? నాకస్సలు రాదుగా, ఎందుకు నేర్చుకోలేదు? ఆడవాళ్ళు చదవడం పాపం కదమ్మా. మగవాళ్లకు లేదు పాపం? అబ్బే, వాళ్ళకేం లేదు. మరి నేను చదువుతున్నాగా, నేను పాపం చేసినట్టేనా? అయ్యయ్యో, బస్తీ ఆడవాళ్ళకేం కాదులేమ్మా, పల్లెటూరి అమ్మాయిలు చదివితే తప్పుగాని. అంగూరి కంగారు చూసి నవ్వేశా. తను శృతి కలిపింది. వాళ్ళ ఊళ్ళో నేర్చుకున్న విషయాల మీద, పెద్దవాళ్ళు చెప్పిన మాటల మీద ఆమెకు తిరుగులేని విశ్వాసం. ఇంకా తనతో వాదించి లాభం లేదు. తన ఊరు, పచ్చటి పొలాలు, తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, ఇలా ఎందరినో ఎన్నిటినో తన కబుర్లతో నాకు పరిచయం చేస్తుంది అంగూరి. ఆడపిల్లలు పెళ్ళయ్యేదాకా ఏ మొగాడిని కన్నెత్తి చూడకూడదని, చూస్తే పాపం చుట్టుకుంటుందని వాళ్ళ గ్రామంలో చెప్పారట.
కనీసం పెళ్ళి చేసుకోబోయే కుర్రాణ్ణి చూడొచ్చా? అది తప్పేనా? అడిగాను. తప్పే మరి. ఎప్పుడు ఏ అమ్మాయి చూడనే చూడదా? అంగూరి కాస్త ఆలోచనలో పడింది. ఎవరినైనా ప్రేమించిన అమ్మాయిలు చూస్తారనుకోండి అంది చివరికి. మీ ఊరి అమ్మాయిలు ఎవరైనా ప్రేమలో పడ్డారా? అప్పుడప్పుడు. ప్రేమించటం కూడా పాపమేనా ఏం? పాపం కాదు మరి, ఘోరమైన పాపం భయంగా చెప్పింది. ఆ సంగతి తెలిసి కూడా ఎందుకు ప్రేమిస్తారంటావు? కావాలని ప్రేమిస్తారా ఏంటమ్మా? మగాళ్లే అమ్మాయిలకు మందు పెడతారు. దాంతో వాళ్ళ మీద ప్రేమ పుట్టేస్తుంది. ఏంటా మందు? ఏదో పువ్వు అడవిలో దొరుకుతుంది. దాన్ని మిఠాయిలోనూ పాన్లోనూ చుట్టి తినిపిస్తారు. ఇంకా ఆ అమ్మాయి ప్రపంచంలో ఏ మొగాడిని ప్రేమించదు అతన్ని తప్ప. నిజంగానా? నిజం. నా కళ్ళతో చూశా. నా దోస్తు ఓ పిల్ల ఉండేది. దానికి ఓ కుర్రోడు అడవి పువ్వు తినిపించాడు. మతిపోయి వాడితో లేచిపోయింది. ఆ అమ్మాయి అడవి పువ్వు తిన్నదని నీకెలా తెలుసు? బాగా తెలుసు. బర్ఫీలో పెట్టి తినిపించాడు. ఇంకా చాలా వస్తువులు, గాజులు, పూసల దండలు అన్నీ తెచ్చిచ్చేవాడు పట్నం నుంచి. అవన్నీ బహుమతులు కదా. అడవి పువ్వేదో తినిపించాడంటావే, లేకపోతే ఎందుకు ప్రేమించిందంటారు? మీరే చెప్పండి. అదేంటి అంగూరి, మనసుకు నచ్చిన వాళ్ళను ప్రేమిస్తారు కదా అన్నాను. ఆమె ఒప్పుకోలేదు. అదేం కాదులేమ్మా, అమ్మా నాన్నల్ని బాధపెట్టి అట్లా ప్రేమిస్తారా? అందుకే మగాళ్ళెవరన్నా మిఠాయిస్తే తీసుకోకూడదని అమ్మ ఎప్పుడూ చెప్పేది. ఆ పువ్వు తిన్నాక మానేస్తాం పిచ్చి దానిలా అయిపోయింది. అన్నం తినదు, నిద్రపోదు, జుట్టు దువ్వుకోదు, ఏవేవో పాటలు కూడా పాడేది. ఏం పప్పాటది నీకొచ్చా? చీచి, అడవి పువ్వు తిన్నోళ్లే అట్టా పాటలు పాడతారు, ఏడుస్తారు విచారంగా చెప్పింది అంగూరి. కొన్నాళ్లుగా అంగూరి నా దగ్గరికి రావటమే లేదు. ఒకరోజు చెట్టు కింద కూర్చొని చదువుకుంటుంటే వచ్చి మౌనంగా కూర్చుంది. కాలిమువ్వలు తీసేసినట్టుంది. అందుకే తన రాకను గమనించలేదు నేను. అలా ఉన్నావేం అంగూరి? అడిగాను. నాకు రాయటం నేర్పించండమ్మా అంది. ఏం, ఎవరికన్నా ఉత్తరం రాయాలా? జవాబివ్వలేదు. కాసేపయ్యాక లేచి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం ఒంటరిగా చెట్టు కింద కూర్చొని ఉండటం చూసి దగ్గరికి వెళ్ళా. నా రాకను గమనించకుండా ఏదో పాట పాడుతుంది. పాట బాగుంది అంగూరి అన్నాను. చటుక్కున ఆపేసి నా వైపు చూసింది. కండ్ల నిండా నీళ్లు.
ఈ పాట నా నేస్తం పాడేదమ్మా, ఇంకా చాలా పాడేది. ఇంకో పాట పాడరాదు? నా మాట వినిపించుకున్నట్టే లేదు. తనలో తానే ఏదో గొనుక్కుంటూ వేళ్ళు మడుస్తూ ఏవో లెక్కలు కడుతుంది. అంగూరి శూన్యమైన చూపులతో నాకేసి కళ్ళెత్తింది. తన భుజం చుట్టూ చెయ్యి వేశాను. ఆమె శరీరం సన్నగా వణుకుతుంది. జాలి, ప్రేమ పొంగుకొచ్చాయి నాలో. నా చిట్టి తల్లి, ఏమైంది నీకు? అడవి పువ్వు గాని తిన్నావా ఏంటమ్మా అని అడగాలనిపించింది. బలవంతంగా ఆపుకుంటూ అన్నం తిన్నావా అన్నాను. పరబాతి యజమానుల ఇంట్లోనే భోజనం చేస్తాడు. తను ఒక్కతే వండుకుంటుంది. వండుకోలేదమ్మా. చాయ్ అయినా తాగావా లేదా? ఇవాళ పాలు లేవు కదమ్మా. మేము పాలు పోయించుకోం. ఆ రామ్తార పట్టుకొస్తాడు రోజు. రామ్తార అంటే మా కాలనీ చౌకీదారు. రాత్రంతా మేలుకుని కాపలా ఉంటాడని మేమందరం ఛాయ్ ఇస్తుండేవాళ్ళం. ఈ మధ్యన అతడు మా ఇండ్లకు ఛాయ్ తాగడానికి రావటం లేదు. అంగూరి కాపురానికి వచ్చినప్పటి నుంచి రామ్తార రోజు పాలబ్బాయి దగ్గర కాసిన్ని పాలు కొనుక్కొని అంగూరి వాళ్ళ గదికి పట్టుకెళ్తాడు. ఆమె వాటితో ఛాయ్ పెడుతుంది. పర్బాతి, రామ్తార, అంగూరి కలిసి ఛాయ్ తాగుతారు. ఈ విషయాలన్నీ నాకు గుర్తొచ్చాయి. 3 రోజుల కిందట రామ్తార వాళ్ళ ఊరికి వెళ్ళాడని కూడా గుర్తొచ్చింది. బాధ, జాలి కలగలిసిన నవ్వొకటి నా పెదాలపై కదిలింది. 3 రోజుల నుంచి ఛాయ్ తాగలేదా అంగూరి? అన్నం కూడా తినలేదు కదూ అన్నాను. లేదన్నట్టుగా తల ఊపింది. రామ్తార రూపం నా కళ్ళ ముందు మెదిలింది. అందంగా చురుగ్గా ఉండే కుర్రాడు. మాట్లాడుతూ ఉంటే అతని కళ్ళు నవ్వుతుంటాయి. మంచి మాటకారి కూడాను. అంగూరి, ఏమ్మా అడవి పువ్వు తిన్నావా? వెక్కిళ్ళు పెడుతూ ఏడవసాగింది అంగూరి. మీ మింద ఒట్టమ్మా, నేనెప్పుడూ అతని దగ్గర మీఠాయి కానీ పాన్ కానీ తిననే లేదు. ఉత్తి ఛాయ్ తాగానంతే. ఛాయ్లోనే కలిపాడేమో. అంగూరి మాటల్ని వెక్కిళ్ళు మింగేశాయి.